పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టు చీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. Cine star Allu అర్జున్కి ఉపశమనం లభించింది. ఇప్పటివరకు పాన్ ఇండియా స్టార్గా పుష్ప పార్ట్ టూతో అలరించిన అల్లు అర్జున్ ఈ ఒక్కరోజు మాత్రం పార్ట్ త్రీ ఎపిసోడ్ని చూపించినంత ఉత్కంఠ రేపినటువంటి పరిస్థితి ఆయన జీవితంలో జరిగింది. ఉదయం నుంచి పోలీసులు ఆయన్ని అదుపులోకి తీసుకున్నప్పటి నుంచి వరుసగా జరిగినటువంటి ఘటనలు చివరికి ఆయన్ని జైలుకు పంపించే వరకు వెళ్ళాయి. ఫైనల్గా హైకోర్టు ఇచ్చినటువంటి ఇంటరిమ్ బెయిల్ పెద్ద రిలీఫ్ ఇచ్చింది. అసలు ఇప్పుడు ఈ యాక్టివిటీ మొత్తంలో ఏం జరిగింది, లీగల్ ఎక్స్పర్ట్స్ ఏం చెప్తున్నారు, న్యాయవాదుల వాదనలు ఏ విధంగా ఉన్నాయి, పోలీసుల వాదన ఎందుకు ఇంత బలంగా జైలు వరకు తీసుకెళ్లే వరకు వెళ్ళింది, ఈ అంశాలను విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు లైవ్లో ఉన్నారు నరేష్ సుంకర, హైకోర్టు న్యాయవాది. నరేష్ గారు నమస్కారం.
నమస్తే కేశవ్ గారు.
సో కొన్ని కొన్ని పాయింట్స్ ఇందులో ఈ ఆర్గ్యుమెంట్స్లో వచ్చినటువంటివి, సెలబ్రిటీ అయినంత మాత్రాన ఆయనకి సామాన్య పౌరులకి వర్తించేటువంటి అంశాలు ఆయనకి వర్తించవు అనడానికి అవకాశం లేదు. అలానే అక్కడ గుంపుగా జరిగినటువంటి యాక్టివిటీ, ఒక స్టాంపిడ్ తొక్కిసలాట జరిగినటువంటి నేపథ్యంలో ఒకరినే బాధ్యుడిని చేసి విచారణ చేయడం సాధ్యం కాదు. ఇవన్నీ కూడా అల్లు అర్జున్కి కొంత సానుభూతి కలిగిస్తున్నటువంటి వాక్యాలుగా కనిపిస్తుంది. ఇవన్నీ కోర్టు చేసినటువంటి వ్యాఖ్యలేనా?
ఇప్పుడు ఆబ్వియస్లీ ఏంటంటేనండి, ప్రభుత్వం తరపున న్యాయవాది పీపీ గారు ఏమన్నారు అని అంటే కనుక, మీరు ఈ విధంగా మధ్యాహ్నం టైంలో మెన్షన్ చేసి ఆ, సాయంత్రానికి లంచ్ మోషన్ అని చెప్పి తీసుకుంటే ఎంతో మంది కూడా రోజువారీ ప్రాతిపదికన అడుగుతున్నారు, వాళ్ళందరికీ ఇవ్వట్లేదు. ఇప్పుడు ఈయనకేదో సెలబ్రిటీ అని ఇస్తే కొన్ని తప్పుడు సంకేతాలు వెళ్తాయి సమాజంలో అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. కానీ హౌఎవర్ వాటిలన్నింటినీ పరిగణలోకి తీసుకోలేదు కోర్టు. ఈ రోజు అనుకున్నట్లాగానే ఈయనకి రిలీఫ్ అనేది రావడం జరిగింది.
సో
ఇక్కడ మనం ఇంకొకటి అబ్జర్వ్ చేయాల్సిన విషయం ఏంటి అని అంటే కనుక, ఆల్రెడీ ఇదే కేసులో ఆరు రోజుల క్రితము సంధ్యా థియేటర్ యాజమాన్యము మేనేజర్లు ఆల్రెడీ లోపల ఉండి ఐదు రోజుల నుంచి చంచల్గూడ జైల్లో ఉన్నారు వాళ్ళు.
ఓకే
వాళ్ళకి ఇప్పుడు వరకు రెగ్యులర్ బెయిల్ కూడా ఏం రాలేదు.
ఓకే
సో అల్లు అర్జున్ గారికి విషయానికి వచ్చేటప్పటికి ఆయన ఇంకా జైలు గేట్ కూడా తొక్కలేదు, అప్పుడు ఆర్డర్ కాపీ రెడీ వచ్చేసిందండి.
అవును,
మీరు జస్ట్ ఇట్లా చూస్తూ ఉండండి, మనం డిబేట్ అయిపోయే లోపల ఆర్డర్ కాపీ కూడా మీ దగ్గర నా దగ్గర ఉంటుంది.
ఓకే
సో అంటే వాస్తవానికి బీయింగ్ అన్ అడ్వకేట్ గానే మాట్లాడాలి అంటే కనుక ఈక్వాలిటీ బిఫోర్ లా అనేది పుస్తకాల వరకు ఉంటుంది. But when it comes to celebrity or politician or you know financially strong, financially weak, variation ఉంటుంది.
ఓకే. సో ఇప్పుడు ఇప్పుడు ఈ రిలీఫ్ ఎంతవరకు ఉపశమనం ఇస్తుంది? మధ్యంతర బెయిల్ వచ్చిన తర్వాత నెక్స్ట్ ప్రొసీజర్ ఏంటంటే ఇంకా రెగ్యులర్ బెయిల్కి వెళ్ళాల్సిన పరిస్థితి ఉంటుందా, అవసరం లేదా, లేదా ఆయన పోలీసులు పిలిచినప్పుడు విచారణకు అటెండ్ అయ్యి కేసు ఎన్ని రోజులు జరిగినా కానీ ఈయన బెయిల్ మీదే ఉండేటువంటి అవకాశం ఉంటుందా, ఏంటి దాని స్టేటస్?
మధ్యంతర బెయిల్ పూర్తి స్థాయి బెయిల్ అవుతుంది, ప్రొసీడింగ్ స్టే అవుతాయి, కేసు కన్వర్గ్ అవుతుంది.
అంతేనా?
ఆల్రెడీ ఆల్రెడీ బాధ బాధితులు కూడా అదే చెప్తున్నారు, అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేస్తే కేసు వాపస్ తీసుకుంటామని చెప్తున్నారు.
మూడే ముక్కలండి, అంతకు మించి ఏం లేదు ఇక్కడ. అంటే అది కే-, కేసు వాపస్ తీసుకున్నా దానికి మల్టిపుల్ ఇదండి. అంటే వాట్సాప్ ఏదన్నా కూడా వాళ్ళ దాకా వెళ్ళక ముందే ఇక్కడ వాళ్ళు అంటే ఈ బ-, ఆయన తరపున న్యాయవాదులు వాదించారు కాబట్టి ఆ, అంతవరకు కూడా కేసు లేదండి, వాళ్ళ దాకా కూడా కేసు వెళ్ళదు.
సో ఇంకొకటి, పోలీసులు పోలీసులు ఇంత హై హ్యాండెడ్గా, ఇమ్మీడియట్గా, ఇన్స్టెంట్గా రియాక్ట్ అవ్వడానికి కారణం ఏంటి? ఈ కేసులో అంత బలమైనటువంటి ఆధారాలు ఉన్నాయా? ఎందుకంటే రెండు మూడు రోజుల నుంచి మోహన్ బాబు గారి ఇన్సిడెంట్, వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూస్ చూస్తున్నాం. ఆయన ముందస్తు బెయిల్కి అప్లై చేస్తే కూడా కోర్టు రిజెక్ట్ చేసింది. బట్ అక్కడెక్కడా కూడా యాక్షన్ ఇంకా కనబడలేదు. ఇది మాత్రం అనూహ్యంగా ఉదయమే ఇంటికి వెళ్ళి ఆయన పన్నెండు గంటలకు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చి గాంధీ హాస్పిటల్కి తీసుకెళ్ళి నాంపల్లి కోర్టులో ప్రవేశపెట్టి ఫైనల్గా చెంచల్ కూడా జైలు గోడ ఎంట్రన్స్ అయితే తొక్కించారు, గుమ్మం తొక్కించారు అక్కడ. సో ఇంత ఫాస్ట్గా రియాక్ట్ అవ్వడానికి రీజన్ ఏంటి ఇక్కడ?
అయి-, అయితే నేనేమంటున్నానంటే పోలీసులు లేట్గా రియాక్ట్ అయ్యారు అని చెప్పి నేను అంటున్నానండి.
ఓకే ఓకే
ఎందుకంటే ఐదో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై నాలుగో తారీఖున ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయితే ఈ రోజు పదమూడో తారీఖు అండి.
అవును,
అంటే ఆ-, ఆల్మోస్ట్ ఎనిమిది రోజులు లేట్ చేశారు పోలీసు వాళ్ళు. అదే విధంగా ఐదు రోజుల క్రితం యాజమాన్యాన్ని అరెస్ట్ చేస్తే ఐదు రోజుల తర్వాత అల్లు అర్జున్ గారి దగ్గరికి వచ్చారు. అంటే ఆ లెక్కన చూసుకున్నా కూడా ఇక్కడ లేట్గానే స్పందించారు పోలీసు వాళ్ళు.
ఓకే ఓకే కానీ అల్లు అర్జున్ అల్లు అర్జున్ కూడా ఐదు రోజుల క్రితం యాజమాన్యం అరెస్ట్ అయినా కానీ ముందస్తు బెయిల్కి వెళ్ళేటువంటి ప్రయత్నం చేయకపోవడం, ఓన్లీ క్వాష్ పిటిషన్ మీదే ఫోకస్ పెట్టి ఉండడం, ఇదంతా లీగల్గా వాళ్ళ టీం ఫెయిల్యూర్ అని అనుకోవడానికి అవకాశం ఉందా?
ఆయన ఇంతలా ఉండడానికి లేదండి. అంటే నేనేమనుకుంటున్నాను అంటే కనుక ఓవర్ కాన్ఫిడెన్స్ అని చెప్పి అనుకుంటున్నానండి. మనల్ని ఎవరు అరెస్ట్ చేస్తారు, మనం international స్థాయిలో ఉన్న, ఆ, స్టారింగ్ కదా, మనల్ని హిట్ చేసేంత స్థాయి ఉంటుందా అని చెప్పి ఓవర్ కాన్ఫిడెన్స్ అని చెప్పి అనుకుంటున్నాను.
ఓకే okay ఓకే ఓకే రైట్. అంటే ఈరోజు ఇంకొక గంటలో రిలీజ్ అయిపోవచ్చు అయితే.
ఆ,
సో విచారణ మాత్రం యథావిధిగా ముందుకు కొనసాగుతుంది.
ఎస్ ఎస్ అంటే విచారణ కూడా కొనసాగుతుంది అంటే ప్రస్తుతానికి కొనసాగుతుంది.
అదే అదే
ప్రస్తుతానికి ప్రస్తుతానికి అంటే కనుక ఎప్పుడు వరకు అని అంటే కనుక ఈ రోజు శుక్రవారం కాబట్టి శుక్రవారం నుంచి ఆదివారం వరకు కొనసాగుతుంది. ఆ ఆదివారం తర్వాత అది కూడా స్టే అయ్యే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయండి.
right right thank you Naresh గారు మీ అభిప్రాయాలు తెలియజేసినందుకు. The special discussion, keep watching.